విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి నీటిని సముద్రంలోకి వదిలేస్తున్నారు. ఇదే చివరి బ్యారేజ్ అన్నమాట కృష్ణమ్మని ఆపడానికి. కృష్ణమ్మ ఉధృతి పెరిగే కొద్దీ పైన శ్రీశైలం డ్యామ్ నుంచి నాగార్జున సాగర్కి, నాగార్జున సాగర్ నుంచి విజయవాడకి వస్తుంది. అక్కడ పైన వరద నీటి ప్రవాహం పెరిగే కొద్దీ ఇక్కడ నీటిని క్రమంగా సముద్రంలోకి వదిలేస్తూ ఉంటారు. ఈ నీటిని కానీ మనం నిల్వ చేసుకోగలిగితే చాలా ప్రజల అవసరాలకు ఉపయోగపడుతుంది. చూడండి, చాలా వరకు నీటిని వదిలేస్తున్నారు. ఇది ప్రతి ఏడు జరుగుతున్న సంగతే. దీనికి ఒక మార్గం కావాలి ఈ నీటిని ఆదా చేయడానికి. ఎవరైనా తెలిస్తే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ నీటిని ఎట్లా ఆపాలి, ఆ ప్రజల అవసరాలు ఎట్లా తీర్చాలి అని. దీనికి నిలువెత్తు సాక్ష్యంగా ఎప్పుడు కనకదుర్గమ్మ సన్నిధిలో విజయవాడలో కనకదుర్గమ్మ సాక్షిగా తరాల బట్టి ఈ నీరు అలా పోతూనే ఉంది. కృష్ణమ్మ దుర్గమ్మ, జై కనకదుర్గ.